నటుడు కార్తీ నటించే కొత్త సినిమా 'మార్షల్' షూటింగ్ ప్రారంభమైంది. తానాక్కారన్ ఫేమ్ దర్శకుడు దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో కళ్యాణి ప్రియదర్శన్ హీరోయిన్గా నటిస్తున్నారు. సత్యరాజ్, ప్రభు లాంటి పెద్ద నటీనటులు కూడా ఈ చిత్రంలో ఉన్నారు. హీరో కార్తీ మార్షల్ ప్రయాణం మొదలైంది. కార్తీ హీరోగా తానాక్కారన్ ఫేమ్ తమిళ్ దర్శకత్వంలో తెరకెక్కనున్న సినిమాకు మార్షల్ టైటిల్ ఖరారైంది. ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ పూజా కార్యక్రమాలతో గురువారం ప్రారంభమైంది. కళ్యాణి ప్రియదర్శన్ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాలో సత్యరాజ్, ప్రభు, లాల్, జాన్ కొక్కెన్, ఈశ్వరీరావు, మురళీ శర్మ కీలకపాత్రల్లో నటిస్తున్నారు. డ్రీమ్ వారియర్ పిక్చర్స్ పతాకంపై ఎస్ఆర్ ప్రకాశ్బాబు, ఎస్ఆర్ ప్రభు నిర్మిస్తున్న ఈ సినిమాకు ఇషాన్ సక్సేనా సహ నిర్మాతగా వ్యవహరిస్తుండగా, సాయి అభ్యంకర్ స్వరాలు సమకూర్చుతున్నారు. అత్యున్నత స్థాయి సాంకేతిక, నిర్మాణ విలువలతో భారీ స్థాయిలో మార్షల్ సినిమాను నిర్మించనున్నాం అని చిత్రయూనిట్ పేర్కొంది. ఈ సినిమా ప్రధానంగా తీరప్రాంతం, సముద్రం నేపథ్యంలో సాగుతుందని సమాచారం. అత్యున్నత సాంకేతిక విలువలతో నిర్మించబడుతున్న 'మార్షల్' సినిమా భారీ అంచనాలను ఏర్పరచింది. తీరప్రాంత నేపథ్యం ఈ సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా ఉంటుందని భావిస్తున్నారు.